Kubera cinema ఉందా పీకిందా? ఉంది. మరి ప్లస్లేంటి, మైనస్లేంటి, గట్రాలేంటి, జస్ట్ మూడు ముక్కల్లో తేల్చేసుకుందాం. శేఖర్ కమ్ముల గారు ఫిదా సినిమా తర్వాత కొట్టిన హిట్. కట్ చేస్తే ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద, ఆడ మగ, ముసలి మొతక అందరూ కలిసి చూడదగ్గ సినిమా. ఎక్కడా బూతు ఉండదు. పవర్ఫుల్ డైలాగు నరికేస్తా, కోసేస్తా, కొలికేస్తా ఇలాంటివి లేవు. కూల్ కాన్సెప్ట్తో వచ్చిన సినిమా. సినిమా కాన్సెప్ట్ ఏంటి అంటే, ఈ రోజుల్లో ధర్మం, అధర్మం, మంచి, మానవత్వం వీటి విలువలు ఈ సినిమా సబ్జెక్టు. నాగార్జున గారు ఎంత సీనియరు మనందరికీ తెలుసు. నాగార్జున గారిని డామినేట్ చేశాడు ధనుష్. మా మా అంటుంటే ఈ నిజంగానే భిక్షగాన్ని పెట్టారా అనేలాగా ఉంది. ధనుష్ నటనకి తన అబ్బా ఆస్కార్ ఇవ్వచ్చు, ఇలా ఉంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్భుతంగా ఉంది. కాకపోతే ఈ పవర్ఫుల్ డైలాగులు నరికేస్తా, పొడి చేస్తా, సుమోలు లేపేస్తా అని ఇలాంటివి చూసి ఇలాంటి సినిమాలకి అలవాటు పడిన వాళ్ళకి కొంచెం లాగ్ అనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా 3 అవర్స్ ఉంది సినిమా కాబట్టి కొంచెం లాగ్ అనిపిస్తుంది. అక్కడక్కడ బోర్ కొట్టినట్టు ఫీల్ అవుతారనమాట. ఇలాంటి డైలాగులు చూసి మాస్ ఎలివేషన్స్ చూసిన వాళ్ళకి బోర్ అనిపిస్తుంది అక్కడక్కడ. మిగతా అంతా కూల్ కాన్సెప్ట్ చాలా బాగుంది. భార్యాభర్త వెళ్ళి చూడొచ్చు, తండ్రి కొడుకులు చూడొచ్చు, తల్లి కొడుకులు చూడొచ్చు. శేఖర్ కమ్ముల సినిమా బా, that's all, అంతే. సినిమా ఓవరాల్గా అంటే కూల్ కాన్సెప్ట్ వైజ్గా మంచిగా ఇలాంటి సినిమాలు చూసే వాళ్ళకి ఎక్కడా బోర్ కొట్టదు. దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతాం మనం సినిమా చూస్తున్నంతసేపు, కాబట్టి ఎక్కడా బోర్ కొట్టదు. మా బాలయ్య, మా చిరంజీవి, మా డ్యాన్సులు అనుకుంటే సినిమా అంతగా నచ్చదు. నా రేటింగ్ 10/8. Please subscribe.